అటవీ శాఖ గెస్టెడ్ అధికారుల సంఘం సర్వసభ్య సమావేశంలో ఆదివారం మానకొండూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేశామని అటవీ శాఖ గెస్టెడ్ అధికారుల సంఘం కె మహేందర్ రాజు అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అటవీ శాఖ అధికారులకు రావాల్సిన సౌకర్యాలను ప్రభుత్వం అందించాలని కోరారు. పెండింగ్లో ఉన్న బకాయిలను ప్రభుత్వం విడుదల చేసి తమను ఆదుకోవాలన్నారు. పదవీ విరమణ పొందిన అధికారులు ఒకే చోట చేరి మంచి చెడులను తెలుసుకునేందుకు ఈ సమావేశాన్ని వేదికగా చేసుకున్నామన్నారు. ఈ సమావేశంలో వరంగల్, karimnagar జిల్లాల అటవీ శాఖలో పదవీ విరమణ పొందిన వారు పాల్గొన్నారు.
ఉద్యోగంలో ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి ఉండే వాళ్ళమే. కానీ ఉద్యోగ విరమణ తర్వాత ఇట్లాగే కలిసి ఉండాలంటే మనకు ఒక అసోసియేషన్ ఉండాలని పెట్టుకున్నాము. వరంగల్, karimnagar రెండు పూర్వపు జిల్లాలు కలుపుకొని ఈ అసోసియేషన్ ఉంది. ప్రతిసారి ఒక 6 నెలలకు వరంగల్లో, 6 నెలల తర్వాత ఇక్కడ karimnagar లో మీటింగ్ పెట్టుకుంటాం. అలాగే గతంలో వరంగల్లో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఎల్లుండి ఆదివారం 24వ తేదీ రోజున మనం karimnagar లో మా సర్వసభ్య సమావేశం జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. దానిలో భాగంగా 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు కూడా జరుగుతాయి. ఆ ఎన్నికలు కూడా ఈసారి జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్కి వచ్చే బెనిఫిట్స్ కానీ, ఉద్యోగస్తులకు వచ్చే హెల్త్ స్కీమ్స్ కానీ, అందరూ హ్యాపీగా ఉండడానికి కావాల్సినటువంటి విషయాలనే ఇలా చర్చించుకుంటాం.
అయితే ఈసారి మేము ఈ karimnagarలోనే జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అందరం సీనియర్ సిటిజన్స్ ఏ ఉంటాం. ఇందులో సీనియర్ సిటిజన్స్కు వచ్చే ఏమైనా సమస్యలు అట్లాంటి వాటిని మా జనరల్ బాడీలో చర్చించి మా సంఘం ద్వారా గవర్నమెంట్కి అప్పీల్ చేసుకోవడం, తద్వారా మా సంఘం నుంచి అంటే మా అసోసియేషన్ నుంచి కూడా ఏమైనా సహాయ సహకారాలు అవసరం ఉన్న వాళ్ళకు కూడా మేము చేస్తుంటాం. తర్వాత ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో కూడా మేము ముందుండి నడిపించుతామని అందరం కూడా అనుకున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు వరంగల్లో కూడా స్టార్ట్ చేసినారు సేవా సహాయ కార్యక్రమాలు. karimnagarలో కూడా మా అసోసియేషన్ తరఫున ఏమైనా సేవా కార్యక్రమాలు కూడా చేద్దామని రేపు జనరల్ బాడీలో నిర్ణయించుకొని అట్లాంటి కార్యక్రమాలతో ముందుకెళ్దామన్న ఆలోచనతో ఉన్నాము.